Hi friends, welcome to my channel Sridivya vlogs. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ వెల్లుల్లి కారం పొడి చేసి నేను క్యారెట్ ఫ్రై చేశాను. చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే చూసి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్ ఫస్ట్ టైం చూసినట్లయితే. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, నేను ముందుగా ఒక అర కేజీ క్యారెట్స్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తురుమైనా తీసుకోవచ్చు, నేను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. చూడండి, వీటిని నేను ముందుగా స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని, గిన్నె కొంచెం వేడైన తర్వాత ఆయిల్ టూ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను పోపు దినుసులన్నీ కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి ఒకసారి కలుపుకొని, దీంట్లో నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అయితే వేసేసి ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి. చూడండి, ఇలా క్యారెట్ ముక్కలు అన్నీ వేసిన తర్వాత ఆనియన్స్ను పచ్చిమిర్చి వేసేసి కొంచెం అవి అయితే ఆయిల్లో వేగనవసరం లేదండి, నేను క్యారెట్ ముక్కలు వేసిన తర్వాత వేస్తున్నాను, లేదంటే ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇలా మూత పెట్టేస్తే చక్కగా కొంచెం మగ్గిన తర్వాత ప్లేట్ తీసేసి కొంచెం ఉడికిందో లేదో చూసుకుని ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకుని, దీంట్లో నేను ఇప్పుడు కొంచెం పసుపు కారం వేసేసి కొంచెంసేపు మా ఉడికించుకుంటాను. ఆ సాల్ట్లో ఉన్న వాటర్తో అంతా కూడా ముక్క అనేది మనకి మెత్తగా ఉడికిపోతుంది. ఒక two minutes or three minutes చక్కగా ప్లేట్ పెట్టేసి మనం వాటిని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, అది ఉడుకుతూ ఉండగా నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో నేను కొంచెం ధనియాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర అన్నీ కూడా వేసేసి దాంట్లో నేను కొంచెం కొబ్బరి పొడి కూడా వేసి నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను ఎండు కొబ్బరి, అది ఒక టూ స్పూన్స్ వేసి దీంట్లోనే నేను ఒక మన కూరకి సరిపో సరిపోనంత కారం కూడా వేసేసి నేను మిక్సీ అయితే చే మిక్సీ పట్టేసుకుంటాను. చూడండి, ఒక స్పూన్ నిండా కారం కూడా వేసేసి చక్కగా నేను వెల్లుల్లి కారం పొడి అనేది చేసి రెడీ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేశాను. చక్కగా మెత్తగా అయ్యే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి.
చూడండి, ఇలా చేసుకుని పక్కన పెట్టుకొని చూడండి, ఇందాక నేను క్యారెట్లు ముక్కలన్నీ వేసి కూడా చక్కగా ఉడికించుంటా అని చెప్పాను కదా, చక్కగా మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత దీంట్లో ఇప్పుడు నేను రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారపొడి అయితే వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి, అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా మనం మంట లో ఫ్లేమ్లో పెట్టి అంతా ఉడికే విధంగా ఉడికే వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. క్యారెట్ మనకి చాలా మంచిది. చూడండి, కొంచెం తీగ ఉంటుందని కొంతమంది ఇష్టపడరు కదా, అందుకే ఇలా కారపొడి చేసి చేస్తే కొంచెం కారం కారంగా చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా వెల్లుల్లి కారపొడి వేసి నేను క్యారెట్ ఫ్రై అయితే చేశాను. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి, అయిపోయింది. దీంట్లో నేను కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసేసి ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తాను. చూడండి, అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి అంతా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఆగి తీసేస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసి నేను ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. క్యారెట్ వెల్లుల్లి కారం కారంగా చాలా బాగుంటుంది రైస్లోకి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి క్యారెట్ వెల్లుల్లి కారం ఫ్రై. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకా కొంచెం కొంతమందికి వెళ్తుంది. Okay friends.